అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
పల్నాడు జిల్లాలో మాజీ ఎమ్మెల్యేపై అసమ్మతి నేతలు గళం విప్పుతున్నారా? నిన్న మొన్నటిదాకా చాకరీ చేయించుకున్న ఆయన ఇప్పుడు కార్యకర్తలను పట్టించుకోవడం లేదా? ఆ నేతను మార్చాల్సిందే అంటూ కేడర్ పంతం పట్టిందా? అసంతృప్త నేతలంతా కలిసి మాజీ ఎమ్మెల్యేకి ఎరటిపడుతున్నారా?
ఉమ్మడి గుంటూరు జిల్లాలో మోనార్కు ముక్కుసూటి మనిషి ఎవరంటే ఠక్కున గుర్తొచ్చే పేరు Bolla Brahmanaidu. ఆ మాజీ ఎమ్మెల్యేపై వైసీపీ నాయకులు తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నారు. వినుకొండ ఎమ్మెల్యేగా పనిచేసిన బ్రహ్మనాయుడు అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీ నాయకులనే కాదు, సొంత పార్టీ నాయకులను రేంజ్లో ఆడుకున్నారు. ఇప్పుడు కూడా అదే పంథాలో రాజకీయం చేస్తూ ఉండడంతో పార్టీ నేతలకు రుచించడం లేదట. కొన్ని నెలలుగా బ్రహ్మనాయుడు వైసీపీతో అంటిముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. అలాగని పార్టీని, పార్టీలో పెత్తనాన్ని మాత్రం వదిలిపెట్టడం లేదట. కష్టాల్లో ఉన్న పార్టీకి పది మంది నాయకులతో బలం చేకూర్చాల్సింది పోయి డివైడ్ అండ్ రూల్ పాలసీని అమలు చేస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. రెండు వేల పన్నెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వినుకొండ నియోజకవర్గంలో వైసీపీలో కీలకంగా వ్యవహరించిన నాయకుల్ని పక్కన పడేశారని టాక్ వినిపిస్తోంది. తన దగ్గరకొచ్చి భజన చేసే నాయకులు తప్ప మిగతా నాయకులను పట్టించుకోకపోవడంతో కేడర్ అసంతృప్తితో రగిలిపోతోందట. నాలుగు రోజుల క్రితం జరిగిన ఉమ్మడి జిల్లా సమీక్ష సమావేశానికి సైతం కొందరిని కావాలని బ్రహ్మనాయుడు దూరం పెట్టారన్న చర్చ నడుస్తోంది. ఈపూరు, నూజెండ్ల, శావల్యాపురానికి చెందిన సుమారు ముప్పై మంది కీలక నాయకులు వినుకొండలో బ్రహ్మనాయుడికి వ్యతిరేకంగా రహస్యంగా భేటీ అయ్యారట. ఓ ఎంపీపీ భర్త, ఓ జడ్పీటీసీకి అత్యంత సన్నిహితుడు, ఓ మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ దీనికి నేతృత్వం వహించినట్లుగా వినికిడి. బ్రహ్మనాయుడు నాయకత్వాన్ని మార్చి వేరే అభ్యర్థికి వినుకొండ ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని చర్చలు జరిపారట. బ్రహ్మనాయుడు వ్యవహార శైలిని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని నేతలంతా నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. వాస్తవాలను పరిశీలిస్తే ఇప్పటికిప్పుడు బొల్లాను ఇన్ఛార్జి పదవి నుంచి తప్పించే పరిస్థితి కనిపించడం లేదు. నియోజకవర్గంలో కేడర్ను కాపాడుకోవాలంటే కోట్లల్లో ఖర్చవుతుందని, అంత డబ్బు ఖర్చు పెట్టే నాయకుడు దొరకాలంటే అంత ఈజీ కాదని మరో వర్గం వాదన. వినుకొండ నియోజకవర్గంలో దాదాపు యాభై ఐదు వేల కమ్మ సామాజిక వర్గ ఓట్లున్నాయి. ఇక్కడ ఏ పార్టీ అభ్యర్థి నిలబడాలన్నా కమ్మ సామాజిక వర్గ అభ్యర్థిని నిలబెడుతూ ఉంటారు. ఇటు టీడీపీ, అటు వైసీపీ రెండూ అదే ఫార్ములాను అనుసరిస్తున్నాయి. వైసీపీ ఆవిర్భావం నుంచి వినుకొండలో కమ్మ సామాజిక వర్గ నేతలు వైసీపీని నడిపిస్తున్నారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇన్ఛార్జిగా ఉన్న నన్నపనేని సుధతి కమ్మ సామాజిక వర్గమే. ఆ తర్వాత Bolla Brahmanaidu నాయకుడిగా చలామణి అవుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో బొల్లా ఓటమి పాలైనప్పటికీ ఆయన్నే ఇన్ఛార్జిగా కొనసాగిస్తోంది. కొంతకాలంగా సైలెంట్గా ఉన్న బ్రహ్మనాయుడు హైకమాండ్ సూచనతో మళ్లీ యాక్టివ్ అయ్యారట.
ఉమ్మడి జిల్లా సమన్వయకర్తల సమావేశానికి భారీ అనుచరగణంతో హాజరయ్యారు. ఇది నియోజకవర్గంలోని కొంతమంది కీలక నేతలకు రుచించటం లేదట. బ్రహ్మనాయుడు నియంతృత్వం, నోటి దురుస్తు అవస్థలు పడుతున్న నేతలు ఆయనకు చెక్ పెట్టాలని సమావేశం నిర్వహించారు. అయితే జరుగుతున్న వ్యవహారాలు అన్నిటికీ Bolla Brahmanaidu నోటి దురుసే ప్రధాన కారణమని పార్టీ కేడర్ చర్చించుకుంటోంది. వినుకొండలో రేగిన ఈ అసంతృప్తి తీవ్ర రూపం దాలుస్తుందా లేక ఉత్తుత్తి అసంతృప్తిగా మిగిలిపోతుందా అన్న చర్చ జరుగుతోంది. బ్రహ్మనాయుడినన్నా మార్చాలి, లేదంటే తామన్నా పార్టీ మారాలి అన్న ధోరణిలో కొందరు నేతలు ఉన్నట్టుగా ప్రచారం నడుస్తోంది. మరోవైపు శివరాత్రి నాటికి అసంతృప్తి నాయకుల బలం పెరుగుతుందని మరోసారి సమావేశం పెట్టి బ్రహ్మనాయుడు ఇన్ఛార్జి పదవికి ఎసరు పెట్టాలనే ఆలోచనతో అసంతృప్త నేతలున్నారట. మరి ఈ వ్యవహారం వినుకొండ వైసీపీ రాజకీయాలను ఎలాంటి మలుపు తిప్పుతుందో చూడాలి.